Biggboss season nine హౌస్లో వీకెండ్ ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున గారు ఒక్కొక్కరికి లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇచ్చి పడేశారట. హౌస్లో ఈ వారం ఎక్కువగా నాకు నచ్చని విషయం అంటే అది ఇమాన్యుయల్ చేసిన పనే అనేసరికి ఇమాన్యుయల్కి ఒక్కసారిగా ఏం అర్థం కాలేదట. ఇక ఇది విషయం కోసమే మాట్లాడుతూ ఏదైతే నువ్వు కళ్యాణ్ అలానే రీతు చౌదరికి ఉచిత సలహాలు ఇచ్చావో అవి నాకు అస్సలు నచ్చలేదంటూ నాగార్జున గారు తెలియజేశారట. అయితే వీడియోస్ని ప్లే చేసి మరీ ఇక ఇమాన్యుయల్కి క్లారిటీ ఇవ్వడం జరిగిందట. ఇమ్ము, హౌస్లో నువ్వు నువ్వు one of the best contestant, హౌస్లో అందరినీ నవ్విస్తూ నువ్వు నవ్వుతూ ఆట ఆడుతూ ముందుకు వస్తున్నావు. ఇలాంటి సమయంలో నువ్వు ఎందుకు ఈ చివరి దశలో ఇలా ఆడాలనుకున్నావు అనేసరికి, సార్ నేను నా ఆట బాగానే ఆడాను సార్ అని చెప్పారట ఇమాన్యుయల్. ఆ మాటకి ఇక హోస్ట్ నాగార్జున గారు సరే వీడియో చూపిస్తాను నువ్వే చూడు అని చెప్పి ఏదైతే గేమ్ కోసం కళ్యాణ్తో స్ట్రాటజీస్ని ప్లే చేస్తున్నాడో గార్డెన్ ఏరియాలో ఆ వీడియోని ప్లే చేయటం, అలానే భరణి గారిని గుద్దుకుంటూ టాస్క్ ఆడు అంటూ ఇమాన్యుయల్ చెప్పే వీడియోని ప్లే చేసి ఇమాన్యుయల్కి చూపించడం జరిగిందట హోస్ట్ నాగార్జున గారు. ఇక దాంతో లేదు సార్ మేము ఆట ఆడాలనుకున్నాం కదా, సో స్ట్రాటజీస్ కొన్ని ప్లే చేసుకొని ఆడామంటే స్ట్రాటజీస్ నీ వరకు ప్లే చేసుకొని ఆడాలి, నీకు గేమ్ గ్రూప్గా ఆడమనలేదు, ఇండివిజువల్గా ఆడమన్నారు. అప్పుడు గ్రూప్ గేమ్ ఎలా ఆడతావు? సరే గ్రూప్ గేమే ఆడావనుకో, ఆపోజిట్ వాళ్ళకి ఉచిత సలహాలు ఇవ్వమని నిన్ను ఎవరు చెప్పారు నీకు అనేసరికి ఇక ఇమాన్యుయల్ మైండ్ బ్లాక్ అయిపోయిందని చెప్పాలి. అయితే హోస్ట్ నాగార్జున గారు నువ్వు చెప్పి నువ్వు ఇచ్చిన కొన్ని సలహాల వల్ల ఎదుటి వాళ్ళ గేమ్ పాడవడంతో పాటు చూసే ఆడియన్స్కి వాళ్ళకి ఓట్లు వెయ్యాలి అనిపించకపోవచ్చు, దానివల్ల వాళ్ళు biggboss హౌస్ని వదలాల్సిన పరిస్థితి కూడా రావచ్చు అంటూ రీతు చౌదరి ఈరోజు ఎలిమినేషన్కి కారణం ఇమాన్యుయలే అన్నట్టుగా నాగార్జున గారు తెలియజేశారట హౌస్లో. అయితే నిజంగానే ఈ వారం రీతు ఆడిన ఆట ఎక్కడ ఎలివేషన్ లేకపోవడం, ఇమాన్యుయల్ ఇచ్చిన సలహాని ఫాలో అవ్వడం రీతు గేమ్కి గట్టి దెబ్బ పడిపోయిందని చెప్పాలి. ఆ విషయం పైన హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, ఇమాన్యుయల్ నువ్వు ఫిజికల్ టాస్క్లు చాలా బాగా ఆడతావు, ఎంత బాగా ఆడతావు అంటే ఈ సీజన్లో you are the best physical టాస్క్లో టఫెస్ట్ ఫైట్ ఇచ్చిన కంటెస్టెంట్వి, అలాంటప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు? నీ గేమ్ నువ్వు ఆడొచ్చు కదా, నీ టికెట్ ఫినాలే వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నేను ఏడవలేదు, టికెట్ ఫినాలే పోయినా నేను ఏడవలేదు అని అంత ధైర్యంగా చెప్పినోడివి. ఓడిపోతే ఓడిపోయాను, గెలిస్తే గెలిచాను, కానీ నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తానని నువ్వు నీ ఆట ఆడాల్సింది కదా, నువ్వెందుకు భయపడ్డావా? కళ్యాణ్తో రాజీ పడడానికి, తర్వాత రీతుతో రాజీ పడడానికి, రీతును అలా ఆడని చెప్పు. ఎప్పుడు రీతు గేమ్లోకి వచ్చిందో కళ్యాణ్ నువ్వు ఒక గేమ్ ఆడి మన ఇద్దరం కావాలనే ఓడిపోతాం, రీతు గెలుస్తుంది, ఆ తర్వాత మళ్ళీ ఆడదాం మన ఇద్దరం అని నువ్వు చెప్పడం తప్ప కాదా అంటూ ఇక ఇమాన్యుయల్ అయితే నాగార్జున గారు గట్టిగా ఏకిపారేశారట వీకెండ్ ఎపిసోడ్లో. వీడియోస్ని ప్లే చేసి మరి ఏకిపారేసిన కంటెస్టెంట్ అంటే అది ఇమాన్యుయల్ ఒక్కరేనంటే ఈరోజు ఈ సాటర్డే ఎపిసోడ్లో. సాటర్డే ఎపిసోడ్లో ఇమాన్యుయల్ కోసం మాట్లాడిన నాగార్జున గారు మాట్లాడిన ఒక్కొక్క పాయింట్ గన్ షాట్ పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. అయితే హోస్ట్ నాగార్జున గారు ఇమాన్యుయల్కి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేయడం, వీడియోస్ చూపించడంలో ఏమైనా తప్పుందని మీరు అనుకుంటున్నారా లేదా కరెక్టా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి.